Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో చూసుకుంటే గతంలో ఒక సినిమాకి అయినటువంటి బడ్జెట్ ఎంత ఉందో అంతకు మించి ఒక ఆర్టిస్ట్కి ఇప్పుడు రెమ్యునరేషన్గా ఇస్తున్నారు. ఈ కంపారిజన్ అనేది ఎలా అనిపిస్తుంది మీకు? పరిణామ క్రమం అనుకోవాలా లేకుంటే డిమాండ్ పెరిగిందా?
ఆహా! అంటే కాలం మారిద్ది అంతేనండి. అప్పటిదప్పుడే అప్పుడు రూపాయి విలువ ఇప్పుడు, అప్పుడు వెయ్యి రూపాయలు, ఇప్పుడు లక్షలు.
అయితే నరసింహరాజు గారు పెద్దగా ఎవరికి శత్రువు కాదు, ఎవరికి అంత పెద్దగా మిత్రత్వం ఉన్నప్పటికీ హాయ్ హలోలు ఇవన్నీ ఉండకపోయినప్పటికీ వివాదాస్పద రహితుడు, ఎక్కువ వివాదాలు అనేవి లేవు కదా అసలు. ఆ పేరైతే ఉంది.
అంటే మీ అంటే వివాదాలు లేవంటే ఏదైనా మాట్లాడింది వేరే విధంగా ఛానల్స్ వాళ్ళు పెట్టకుండా ఉంటే, <laughs> ఎందుకంటే ఉదాహరణకి
ఇప్పుడు ఛానల్స్ కాదు, ముందు నుంచి కూడా ఎక్కువ గొడవలు అనేవి
ముందు నుంచి కూడా పేపర్లు, అప్పుడు పోనీ పేపర్లు, అప్పుడు పేపర్లు ఏదైనా మాట్లాడితే దాన్ని ఎందుకు అలా చేస్తారో తెలియదు. అంటే ఒక అట్రాక్టివ్గా ఉండటానికి అలా పెడతారో తెలియదు. ఇప్పుడు చిరంజీవి గారు ఉదాహరణకు ఒకటి చెప్తాను.
టైటిల్స్ పెట్టి.
చాలా కాలం మేము ఎప్పుడూ కలవలేదు. నాగబాబు గారు నేను ఒక సీరియల్ చేస్తున్నాం. చేస్తుంటే మా ఇంటికి ఎప్పుడు రాలేదంటే, రాలేదులే అక్కడ అందరూ ఉంటారు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ, నేను ఎందుకు అంతే తప్ప ఏం లేదు నాగబాబు గారు అని చెప్పాను. అన్నయ్య రేపు ఎల్లుండి వస్తున్నాడు, ఏదో సినిమా ఉందండి, శంకర్దాదా, మీరు గుర్తుంది అది, సంతోషం సీరియల్ చేశారు. అప్పుడు వెళ్దాము, వెళ్దాము, నువ్వుంటే నాకు ఎవరో అడ్డు పెట్టరు కదా, ఈ ఇప్పుడు కొత్త వాళ్ళు ఉంటారు కదా చుట్టూ, వాళ్ళు అడ్డు పెడతారు.
పిఆర్ ఉంటారు, సెక్యూరిటీ ఉంటారు.
ఏ ఏదైనా ఏ ఏ అంటే ఇదేంటి వీళ్ళు అడ్డు పెడతారని మనకు అహం రావచ్చు. నాగబాబు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నాగబాబు నెక్స్ట్ డే వారు వచ్చారు.
ఓకే, చిరంజీవి గారు.
సో మేము ఇదే అయిన తర్వాత లంచ్ టైంలో వెళదాము అని అనుకున్నాం. లంచ్ టైంలో వెళదాం సార్ అన్నారు చిర నాగబాబు గారు. సరే అని ఈ లోపల వారే వచ్చారు. ఏదో పలకరించుకున్నాం, అందరూ కాళ్ళ మీద పడ్డారు, నమస్కరించారు, అది ఇది. ఆయన నన్ను కౌగులించుకున్నాడు. ఏమయ్యా ఎలా ఉన్నావు రాజు అని. బాగానే ఉన్నాను. మా డైరెక్టర్ని కూడా పరిచయం చేస్తే ఆయన దూరంగా వెళ్ళిపోయాడు. ఆయన కొంచెం అదొక టైప్ మెంటాలిటీ, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఆయన అలా వెళ్ళిపోయారు, హలో అని వెళ్ళిపోయారు ఆయన. సో నేను దూరంగా ఉన్న ఫోటోలు తీసుకుంటా అంటే తర్వాత నా మొదటి హీరో గారు రండి ఫోటో దిగాలి అని ఫోటో దిగాలి. నాగబాబు నేను ఆయన, అదే నా ఇంట్లో ఉంటుంది. నా ఇంట్లో ఫోటో లేదు ఏమీ, ఇది ఒక్కటే ఉంటుంది. నేను ఎప్పుడు పెట్టుకో, నా ఫోటోలు కూడా పెట్టుకోలే.
ఓ
దీన్ని ఏమని రాశారు, నేను నన్ను ఆయనే నా దగ్గరికి వచ్చాడు అని హెడ్డింగ్ పెట్టి ఒక యూట్యూబ్ వాళ్ళు వేశారు. అది ఎంత బాధపడతారు.
మీరు దూరంగా ఉన్నారు, చిరంజీవి గారే వచ్చేసి మిమ్మల్ని కలిసారు అనా?
అలా అని కాదు, నే అది ఎలా ఉంటుందంటే అది చదివే ఆయనే నా దగ్గరికి వచ్చాడు అని ఇలా నా ఫోటో వేసి చిరంజీవి వేస్తే నేను వాడిని కలవను, వాడే నా దగ్గర రావాలి అన్న మీనింగ్ రావటంలా.
తప్పు కదా అది.
హ్మ్.
లోపల మ్యాటర్ వేరే ఉంది, లోపల ఏమి చెప్పామో అదే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ జనానికి అట్రాక్షన్గా ఉండటానికి వీళ్ళు ఇది చేస్తారు.
అవును. అర్థమైంది. <laughs>
దీనివల్ల ఏంటంటే మనసులో అది లోపల మ్యాటర్ చదవలేదనుకోండి, అది గుర్తుపెట్టుకున్నామంటే ఇప్పుడు నేను ఆప్తమిత్రుడు అంటున్నాను, అది కాకుండా వా అతనే నా దగ్గరకు వచ్చాడంటే ఏంటి వీడు ఎలా అంటాడు అని అనుకోరా, హెడ్డింగ్ చూసి చదివే సమయం లేకపోతే.
అవును కదా! అవును కదా!
మరి ఇలా ఉన్నాయి. కొంతమంది ఏమో బతికున్న వాళ్ళని చంపేస్తున్నారు, ఫోటోకు దండలు వేసేసి చచ్చిపోయారని రాస్తున్నారు, చనిపోయిన వాళ్ళు బతికున్నారని రాస్తున్నారు.
హ్మ్.
ఇలా అయిపోయింది.
<chuckles>
కాలంతో పాటు నవ్వుకోవటం వెళ్ళిపోవటం. ఇదే ఆలోచించామనుకోండి, మనం ముందు మీరు అన్నట్టు అనారోగ్యం పాలైపోతాం.
హ్మ్. హ్మ్. అయితే ప్రతిసారి ఇప్పుడు మీరు ఈ మాట అన్న తర్వాత నేను అంటున్నాను. చాలా వరకు వీళ్ళు మాకు తెలుసు, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీకి మేము చాలా క్లోజు, లేకుంటే ఆ పిల్లలు మమ్మల్ని ఇలా పిలిచేవాళ్ళు. ఇప్పుడు మీరు ఒక మ- రాజు రావయ్య అని చిరంజీవి గారు పిలిచారు కదా! సో ఇంత ప్రతిదాన్ని ఇప్పుడు గొప్పగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అనిపిస్తోంది కదా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చూస్తే. లేదు లేదు నాకు చిరంజీవి గారు చాలా క్లోజు, బాల్యమిత్రుడు, లేకపోతే వీళ్ళు మేము చిన్నప్పటి నుంచి కలిసి పెరిగేవాళ్ళం, ఇలా పిలుచుకునేవాళ్ళం, ఇలా ఆడుకునేవాళ్ళం, ఇలా సినిమాలు చూసేవాళ్ళం, అదంతా చెప్తే చాలా గొప్పగా అనిపిస్తోంది కదా ఇప్పుడు.
ఏమో మరి ఎలా ఫీల్ అవుతారు, అబ్బా ఊరికే సోది చెప్తున్నాడు కూడా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్.
మెయిన్ మ్యాటర్ చెప్పకుండా మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలియదండి చదివేవాళ్ళది.
ఉమ్.
ఏదైనా మనం మాట్లాడుతుంటే సోది చెప్తున్నా, అబ్బా సోది చెప్తున్నాడు ఏంటా అని పక్కకి వెళ్ళిపోతారు.
ఉమ్.
సో మెయిన్ మ్యాటర్ చెప్తుంటే
ఉమ్.
అది ప్రజెంట్ ప్రజెంట్ది కావాలి, ప్రీవియస్ వద్దు.
కానీ చాలా మందికి ప్రీవియస్ హిస్టరీ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్లు ఏంటి, లూప్ హోల్స్ ఏంటి, ఇవి తెలుసుకుంటేనే బా
అవన్నీ అవన్నీ వద్దండి, అవన్నీ ఎవరు వినరు, ఆహా తిప్పేస్తారు.
ఉమ్. ఉమ్.
ప్రజెంట్ ఏదన్నా చెప్పగలిగితే ప్రజెంట్ ఉన్నోడిని వాడు ఎదవా, వీడు మంచివాడు, ఇది మాట్లాడితే వీడు బాగా మాట్లాడుతున్నాడు, వీడు ఇది చూడాలి అని.
<chuckles> కానీ వాడు మంచివాడు, వాడు చేసిన మంచి పనులు ఇవి అన్నాకని చూడరా?
మంచి పనుల గురించి చెప్పొచ్చు, చెడు పనుల గురించి చెప్పొచ్చు.
ఉమ్.
మంచి పనుల కంటే చెడు గురించి చెప్తుంటే వింటారు. మంచి పనులు చెప్తే అవి సరే ఇంక వాడు ఏం దరిద్ర పనులు చేశాడు అవి చెప్పండి అంటారు.
అదే అంటున్నాను నేను. క్యూరియాసిటీ పెంచుతుంది కదా.
<laughs> పక్క చనిపోయిన వాళ్ళ గురించి కానీ ఉన్న వాళ్ళ గురించి మంచి తీసుకోవాలండి, చెడు పక్కన పెట్టేయాలి.
ఉమ్.
మంచి కూడా ఉంటుంది కదా, ఎంత ప్రతి వాళ్ళలోని మంచి చెడు ఉంటుంది.
ఉమ్.
మనం మంచి తీసుకుంటే బాగుంటుంది, చెడుని వదిలేసేసి.
ఉమ్. చాలా వరకు మీరు యాభై మూడేళ్ల నుంచి ఉన్నారు అంటే ఇన్ని వందల మందితో ఇన్-, ఆ, క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, వీళ్ళందరి గురించి ఎంత చెప్పినప్పటికి కూడా వాళ్ళు ఇలాంటి మైండ్ సెట్తో ఉండేవాళ్ళు, లేకుంటే వాళ్ళు చేసిన పని ఇది అన్నప్పుడు ఆ క్యూరియాసిటీ పెంచుతుంది. అదే కదా మీరు పెట్టినటువంటి ఈ థంబ్నైల్ కావచ్చు, టైటిల్ కావచ్చు, అట్రాక్ట్ అవ్వడానికి అదే యూజ్ అవుతుంది కదా.
అందుకే మేమేమి అంటం లేదండి, మొదట తర్వాత చదువుతారు. టైటిల్ బాగోకపోతే చదవరు అసలు. అది వీక్ టైటిల్ అయితే సినిమాకు కూడా వీక్ టైటిల్ పెట్టామనుకోండి, చూడరు ఆ సినిమాకి.
ఉమ్. హ్మ్.
ఉన్నా లేకపోయినా దాంట్లో మ్యాటర్ ఉన్నా లేకపోయినా మంచి టైటిల్ పెడితే ఇది ఆ విధంగా ఫాలో అవుతున్నారు.
హ్మ్.
ఊరికే సరదాగా చెప్తున్నాను ఈ విధంగా.
నో. అయితే ఇప్పుడు మీరు ఇంట్లో కేవలం ఆ ఒక్క ఫోటో మాత్రమే ఉందన్నారు కదా!
ఇంట్లో అదొకటే ఉందండి.
అదొకటే ఉంది. ఇప్పుడు మీకు గ్రాండ్ చిల్డ్రన్ వచ్చారు. లేకుంటే మా తాత, మా తాతగారు ఇలా విఠలాచార్య సినిమాలో చేసేవాళ్ళు. లేకపోతే జానపద కథానాయకుడు అంటారు. ఆంధ్ర కమల్ హాసన్ అంటారు. ఇవన్నీ చెప్పుకోవడానికి వాళ్ళకి ఏం మిగులుస్తారు? ఏం చూపిస్తారు వాళ్ళకి?
ఏమి లేదు, వాళ్ళు ఎవరో చెప్పుకోరు ఇవన్నీ.
ఎందుకు?
ఆహా, నన్ను ప్రజెంట్ చూసిన తర్వాత ఓ తాత వెరీ సెక్సీ you are అంటారు. ఏదన్నా ఇది ఉంటే ఇదే మాట్లాడతారు తప్పితే గతం నువ్వు నువ్వు సినిమా హీరోవి అవి ఇవి ఇవేమి మా మా మనవలు చే తెలుసు తెలుసు.
ఆ! తెలుసా? తెలుసా లేదా? చూపించలేదా?
ఇప్పుడు చేసేవి చూస్తారు అప్పుడప్పుడు,
ఆ! అప్పటివి. విఠలాచార్య.
అప్పటివే చూడరండి, చూడరు.
ఎందుకలా?
అప్పుడు సినిమాలు ఎవరు చూడరు ఇప్పుడు.
హ్మ్.
అప్పుడు బాధలు గాథలు ఆ స్టోరీస్ ఎవరు ఆ సినిమా తీసామనుకోండి రిలీజ్ కూడా అవ్వదు. ఇప్పుడు వాళ్ళు చూడరు,
అయితే మ మ మీ you are so sexy అని మీరు ఇప్పుడు అన్నప్పుడు ఇప్పుడే కాదురా నేను అప్పుడే ఇలా ఉండేవాడిని నన్ను చూపించలేదా అసలు? చూపించాలనిపించలేదు వాళ్ళకి?
అంత టైం ఉండదు వాళ్ళకు కూడా. తాత you are looking way so sexy అని అలా వెళ్ళిపోతారు చిన్నపిల్లలు.
ఏజ్ ఎంత? <laughs> ఏమనిపిస్తుంది అప్పుడు మీకు?
వాళ్ళకి అలా అనిపించింది, అలా మాట్లాడుతున్నారు.
ఆ టైంలో మీరు హీరోగా ఉన్నప్పుడు ఇలాంటి కామెంట్స్ ఎవరి దగ్గర నుంచి వచ్చాయా?
వచ్చినా ఏదేంటో మనకి తెలుసు కదా, పెద్దగా రాలేదు. ఎందుకంటే మనం క్లోజ్గా ఎవరితోని
హ్మ్.
కూర్చుని ఏదైనా సీన్ గురించి డిస్కస్ చేయటము, లేకపోతే వెళ్ళిపోవటం, ఆ టైంకి రావటం వెళ్ళిపోవటం. పెద్దవాళ్ళు కదండి అందరూని.
హ్మ్.
మేము మేము ఏచూరి గారు, మేము శారద గారు మాట్లాడుకోవటమే ఈ కబుర్లు చెప్తాం.
గొప్ప?
అందులో వీళ్ళు మాట్లాడేది నేనే వింటమే, ఎందుకంటే వాళ్ళు కమెడియన్స్, టాప్ కమెడియన్స్ వీరు, ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు కదా.
అంతే. హ్మ్. హ్మ్.
మేము కొత్తలో వచ్చినప్పుడు ఆ టీ నగర్ అది ఇక్కడే పాండీ బజార్లో వీళ్ళందరినీ చూసేవాళ్ళం.
హ్మ్.
ఏచూరి గారిని, కేకే శర్మ గారిని, శారద గారిని, పొట్టి ప్రసాద్ గారిని, వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ టైప్ కమెడియన్స్.
హ్మ్.
సో ఎంత రియల్ లైఫ్లో ఎంత నవ్విస్తారో వీళ్ళు. సో వీళ్ళన్నీ మేము చూస్తూ ఉండటమే, వాళ్ళకి చెప్పేంత కానీ వాళ్ళ ఇది కానీ మాకు లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఇప్పుడు కూడా మా కమెడియన్స్ మా పక్కన ఉన్న వాళ్ళు ఏది చెప్తుంటే అదే వింటూ కూర్చుంటాం.
హ్మ్. హ్మ్. అయితే ఆ టైంలో ఇన్ని super hero, super hit super hit movies చేసినటువంటి ఒక జానపద కథానాయకుడు అనుకున్నప్పుడు మీకున్నటువంటి నేము, ఫేము, మీకోసం ఎదురు చూసేటువంటి ఫ్యాన్సు, మీతోనే సినిమాలు తీసుకోవాలనుకునేటువంటి డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఇంతమంది ఉన్నప్పుడు మీ పేరుతో లేకుంటే మీ చుట్టుపక్కల ఎక్కువ మంది ఉండాలి అనేటువంటిది ఒక ఫీల్ అనేది మీకు కూడా ఉండకపోయేదా అసలు?
అంటే నాతోనే సినిమాలు తీయాలని అంత ఏ ప్రొడ్యూసర్లు లేరండి.
హ్మ్.
ఆహా, సినిమా చేస్తూ ఇది ఆయన ఉన్నారు కదా, ఆయన ఉంటే పెడదాం ఆయన్ని అనేవారు.
హ్మ్.
నేను ఉన్నాను కాబట్టి నన్ను పెట్టేవారు, నేను లేనంటే వేరే పెట్టుకుని ఉండేవారు.
హ్మ్.
పెద్ద నా కోసమైనా అది కొంతమందికే వస్తుంది. రామారావు గారికి, చిరంజీవికి, కృష్ణ గారికి, శోభన్ బాబు గారికి, కృష్ణరాజు గారికి, ఈ పెద్దవాళ్ళందరికీ కూడా ఈ క్యారెక్టర్ కృష్ణరాజే ఉండాలి, ఈ క్యారెక్టర్. మనకి అలా లేదండి.
హ్మ్.
కాకపోతే ఆయన ఉన్నాడేమో చూడండి, అలవాటు అయిన ఆయన కదా అని మనం ఫ్రీగా ఉండేవాళ్ళం, మనకి ఇచ్చేవారు, అవకాశాలు ఇచ్చేవాళ్ళు మనకి, మనం చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. సో ఇలాంటి వివాదాలు కానీ, ఇలాంటి ఒక పేరు రావాలి, పాపులారిటీ రావాలి, ఒక సెలబ్రిటీ హోదా రావాలి.
లేదు లేదు, అసలు ఏమీ లేదు. సినిమా ఆడాలి, ప్రజలు చూడాలని కోరుకునేవాళ్ళం, దండం పెట్టుకునేవాళ్ళం.
హ్మ్.
ఎందుకంటే ఆడితేనే మళ్ళీ ఇంకో ప్రొడ్యూసర్ మనకి ఇస్తారు.
అవును.
సో సినిమా బాగోవాలి, ఆ కథ చెప్పిన కథ మనం కూడా చూసుకుని ఆ బాగుంది, మనం సినిమా చూసినట్టు ఫీల్ అయ్యేవాళ్ళం మేము.
హ్మ్.
సినిమా చేసిన తర్వాత ఇప్పుడు సీరియల్ కానీ ప్రతిదీ చూస్తామండి. ఇవాళ వచ్చింది, రేపు ఖాళీ ఉన్న హాఫ్ అన్ అవర్లో అది వేసుకుని చూస్తాం, ఏం తప్పులు ఉన్నాయి, ఏంటి కథ ఏంటి అనేది. అయ్యో అయ్యో ఈవేళ బాగోలేదే ఈ సీరియల్ అనుకుని అనుకుంటాం. సో ఏదైనా తప్పు ఒప్పులు ఉన్నప్పుడు సరి చేసుకుంటూ ఉంటాం. సో అట్లాగే ఆ కథను బట్టి ఫీల్ అవటం.
హ్మ్.
అదే పరిచయాలు నా డిసడ్వాంటేజ్ అండి. నేను పరిచయాలు ఎక్కువ పెంచుకోలేదు.
అది కెరీర్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడింది అనుకుంటున్నారా? పర్సనల్ లైఫ్ కాదు నేను అది కెరీర్ మీద.
కెరీర్ మీద పడి పడితే నేను ఇంత బిజీగా ఎందుకుంటాను?
ఏమీ పడలేదు అసలు, ఏది ఎఫెక్ట్ చూపించలేదు ఇంకా.
చూపించలేదండి. ఎందుకంటే పవర్ఫుల్ జాతకం, అది జాతకాలు నమ్మితే పవర్ఫుల్ జాతకం అయితే ఆటోమేటిక్గా
వచ్చేస్తారు.
ఇస్తూ ఉంటారు.
హ్మ్.
అందుకే నేను చెప్తున్నా, బిహేవియర్ కావాలి, వెయిట్ చేయాలి.
హ్మ్.
మంచి
అలాంటప్పుడు అది మీకు డిసడ్వాంటేజ్ కూడా కాదు కదా?
అంటే ఇంకా బాగుండేవాళ్ళమేమో మా నాన్న పిలిచేవాడు.
హ్మ్. ఇంతకు ఇంతకు మించి ఇంకా ఉండేది.
ఇప్పుడు నేను చిరంజీవి మిత్రుడు, ఆయన ఇన్ని సినిమా చేస్తున్నాడు, నేను వెళ్ళి నేను ఒక వేషం వేయాలి, మంచి వేషం అంటే ఇవ్వడా?
హ్మ్.
ఇస్తారు.
హ్మ్.
కానీ నేను వెళ్ళలేదు కదా. అలాగే దాసనారాయణరావు అంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు, తర్వాత కూడా వెళ్ళలేదు నేను.
హ్మ్.
రాఘవేంద్రరావు వీళ్ళు వీళ్ళు ఎవరిని నేను కలవ, విశ్వనాథ్ గారిని వీళ్ళని ఎవరిని కలవలేదని, వేషం అడగలేదు నేను.
హ్మ్.
అప్పుడు విఠలాచార్య గారు వారే ఇచ్చారు. ఆయన కూడా విఠలాచార్య గారి దగ్గరికి వెళ్ళేవాడిని.
ఓకే.
ఎందుకంటే ప్రతి సినిమాకి ఇస్తారో ఎవరో అనే భయంతో వారు చేస్తున్నారు, మళ్ళీ మొదలు పెడుతున్నారని వెళ్ళి, సార్ ఈసారి నేను ఉన్నానా అని అడిగేవాడిని.
ఆ! ఏమనేవాళ్ళు? హ్మ్.
మదన మంజరి నాకు ఇవ్వలేదు. మదన మంజరి ఎందుకంటే అక్కడ ఒక చిన్న పాలిటిక్స్ జరిగింది.
హ్మ్.
ఆ వ్రాస్తున్నటువంటి రైటరు, అసిస్టెంట్ డైరెక్టర్స్ ఏం చేశారంటే వీరిని థియేటర్ థియేటర్కి పంపించేవాళ్ళు. కొన్ని థియేటర్స్కి ఏమనుకుంటున్నారో కథ కథ గురించి కానీ ఆర్టిస్టుల గురించి కానీ పంపించేవాళ్ళు.
ఆ! రియాక్షన్స్ తీసుకొని ఫీడ్ హ్మ్.
వాళ్ళకి నేను ఇలా సరిగా మాట్లాడిన కోపంతో వాళ్ళు వచ్చి, నేను రెండు సినిమాలు చేసిన తర్వాత ఏం చెప్పారంటే ఈయనకి, బ్రహ్మాండంగా ఉంది సార్ సినిమా సక్సెస్, ఈ విఠలాచార్య గారికి ఆ నరసింహరాజు తప్ప ఎవరో దొరకరా అని అంటున్నారు సార్.
హ్మ్. హ్మ్. <laughs> ఇంకో కొత్త హీరో కావాలనుకుంటున్నారు.
ఓహో అనుకున్నారు ఈయన. సో అప్పుడు ఈసారి మీరు లేరు సార్ అన్నారు.
<laughs>
సరే సార్ అని చెప్పి వచ్చేసా.
ఎలా ఆడింది ఆ సినిమా?
వీటన్నిటికంటే మంచి సినిమా, కానీ సక్సెస్ అవ్వలే.
ఓహ్! హ్మ్.
కథల్లో కానీ తీయటం కానీ బ్రహ్మాండం, కానీ ఎందుకో సక్సెస్ కాలేదు.
హ్మ్.
సో అది మనకి అడ్వాంటేజ్.
అ అప్పుడు మళ్ళీ నరసింహరాజు గారి దగ్గరికొచ్చేసి ఆ!
మళ్ళీ మళ్ళీ వెళ్ళి నేనే అడిగా, మళ్ళీ వెళ్ళి నేను ఇప్పుడు అనంటే మళ్ళీ వారి కోపం వస్తుంది.
ఇప్పుడు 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 నేనున్నానా? ఆ! ఏమన్నారు?
సార్ ఈసారి నాకు ఈసారైనా ఇవ్వండి సార్, నాకు లేవు అని మనము రిక్వెస్టింగే.
హ్మ్. రిక్వెస్టింగ్.
ఏదైనా రిక్వెస్టింగ్ ఉంటే ఎదటివాడు దయాదాక్షిణ్యాలు మన మీద చూపుతారండి.
హ్మ్.
దేవుణ్ణి ఎలా అడగాలి, వీళ్ళని అలాగే అడగాలి. ఎందుకంటే మనకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మనం వాళ్ళు తప్పకుండా అడగాలి.
అయితే ఆ టైం
ఇవ్వకపోయినా మనము మన టైం బాగోలేదు అనుకోవాలి, అంతేగాని ఆ ఇవ్వలేదు అని అనుకోకూడదండి.
ఆ టైంలో మరి రియాక్ట్ అయ్యారా? హ్మ్.
తర్వాత ఇచ్చారు కానీ నాకు మళ్ళీ
రియలైజ్ అయ్యారా? ఇప్పుడు మేము నరసింహరాజు గారిని కాకుండా రంగనాథ్ గారిని పెట్టుకున్నాము. లేకుంటే వాళ్ళిచ్చిన సజెషన్స్‌తోనే మేము మార్చాము. అలాంటిదేమన్నా వచ్చిందా? ఏం అసలేం లేదు.
ఆహా అటువంటిది మనసులో ఏమన్నా ఉంటు ఉంటుందేమో కానీ పైకి తెలియనివారు.
హ్మ్.
అది కరెక్ట్ కూడా కాదండి.
హ్మ్.
ఎందుకో జనానికి నచ్చలేదు, ఏది నచ్చలేదో తెలియదు అనుకుంటారే తప్ప
మీ హ్మ్.
అట్లా ఆ భావన ఉండదు వారికి, ఎవరికీ ఉండదు.
హ్మ్.